grahabalam అంశానికి స్వాగతం. గృహ వాస్తురీత్యా ఇంటి నిర్మాణాది కార్యక్రమాలు చేపట్టేటప్పుడు కొత్తగా ఒక స్థలాన్ని ఎంపిక చేసుకునేటువంటి విధి విధానంలో కూడాను చక్కటి ఆచరణీయమైనటువంటి సూత్ర ప్రాతిపదిక వాస్తుశాస్త్రంలో చక్కగా చెప్పడం జరిగింది. ఆ స్థలము ఎటువంటి పరిస్థితుల రీత్యా ఎటువంటి తత్వాన్ని ప్రసాదిస్తూ ఉన్నది అనేటువంటి పరీక్షా విధానాలు తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. ఆ స్థలంలో ఉన్నటువంటి మట్టి యొక్క రంగు, రుచి, వాసన ప్రభావాలు ఆయా వ్యక్తుల జీవితాలలో విశిష్టవంతమైనటువంటి తత్వాన్ని భవిష్యత్తులో ప్రసరింపచేస్తాయి. ఎవరైనా సరే ఒక ఇల్లు కట్టుకోగానే ఆ ఇంటిలో గనక సర్వతోముఖాభివృద్ధి గనక వెనువెంటనే 2-3 నెలల తరువాతైనా సరే జరిగినట్లయితే ఆ ఇంట స్థలము, vastu ప్రభావం అత్యధికంగా శుభదాయకమైనటువంటి ప్రభావాన్ని ప్రసాదించింది అని చెప్పేసి భావించాల్సి ఉంటుంది. అలా కాని పక్షాన గతంలో కన్నా కూడాను ఆర్థికంగా, మానసికంగా తెలియకుండానే అనేక రకాలైన ఉపద్రవాలు గనక ఏర్పడినట్లయితే ఆ స్థలములో తప్పనిసరిగా దోషము ఉండి ఉంటుంది అని vastu శాస్త్రరీత్యా సంభవించినటువంటి తప్పు ఒప్పులను సవరించుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంటుంది సుమా. అందుచేత గృహం కట్టేటప్పుడే స్థలంలో ఉన్నటువంటి విశిష్టవంతమైనటువంటి లక్షణాలను, ఆ స్థలం తనకు ఏ విధంగా కలిసి వస్తుంది, ఆ స్థలం కొన్న తర్వాత అభివృద్ధికరమైన ప్రభావాలు ఎలా ఉన్నాయి అని ఎవరికి వారు అంచనా వేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్థలాన్ని కొన్నప్పుడు తెలియకుండానే రిజిస్ట్రేషన్ అయిన మర్నాటి నుంచే విపరీతమైనటువంటి చక్కటి అభివృద్ధికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడటం మనం చూస్తూనే ఉన్నాం. ఇది కేవలం అతగాడు ఆ స్థలాన్ని కొనటం వలన ఆ స్థల భోగం ఇతగాడికి ముందుగానే లక్ష్మీ కటాక్షాన్ని ప్రసాదిస్తూ ఉన్నది అన్నమాట. తెలుసో తెలియకో అక్కడ చౌకగా వస్తోంది అని చెప్పేసి దాని యొక్క కొలతల యొక్క విశేషాంశాలు అంచనా వేయకుండా, ఆ యొక్క తీరుతెన్నులను తెలుసుకోకుండా గనక గృహాన్ని నిర్మించటానికి స్థలాన్ని గనక కొన్నట్లయితే నైరుతి మూల నుంచి వచ్చేటువంటి పోటును గమనించకుండానే అడ్వాన్స్ ఇచ్చి ఇంటికి బయలుదేరిన మరుక్షణమే ఆ స్కూటర్కు గాలిపోవటమో లేక తెలియకుండా కళ్ళు తిరిగి పడిపోవటం లాంటి సంఘటనలో జరగటం మనం ఇటీవల కాలంలో చాలా సంఘటనలు చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ దేనివల్ల వచ్చాయి అంటే ఆతగాడు అడ్వాన్స్ ఇచ్చినటువంటి స్థలంలో సంభవించినటువంటి విపత్కరమైన ప్రభావంగా అంచనా వేయాల్సి ఉంటుంది. అందుచేత ఎవరైనా సరే ఒక స్థలాన్ని కొనుగోలు చేసేటప్పుడు కానీ, ఒక స్థలాన్ని అడ్వాన్స్ ఇచ్చే ముందు కానీ వాస్తుశాస్త్రరీత్యా దానిలో ఉన్నటువంటి వివిధ కోణాల ప్రభావాల్ని పరిశీలించిన తదుపరే స్థల నిర్ణయం తీసుకోవటమా మానటమా అనేటువంటి ఉద్దేశం తప్పనిసరిగా ఉండి తీరాలి. అలాగే మీరు ఇల్లు కట్టదలిచారు అని చెప్పేసి నిర్ణయం చేసుకున్న వెంటనే శుభముహూర్త తత్వాన్ని అంచనా వేసుకోకుండా, అలాగే మాస ఫలితాల యొక్క ప్రభావాన్ని అంచనా వేసుకోకుండా, పక్షము తిథులు అంచనాలు ఇవన్నీ కూడా లేకుండా మొండి వైఖరితో కనుక ఆ స్థలాన్ని కొనుగోలు చేసి నిర్మాణాత్మకమైనటువంటి చర్యలు ప్రారంభిద్దామని చెప్పేసి మీరు గనక ప్రయత్నం చేస్తే అనేక రకాలైనటువంటి ఆటుపోట్లను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. ఆ గృహ నిర్మాణం పూర్తయ్యేసరికి కొన్ని సంవత్సరాలు పట్టడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఒక గృహ నిర్మాణం తలబెట్టిన తర్వాత 6 నెలల లోపే నిర్మాణం పూర్తి చేసే విధి విధానం మనకు కనిపిస్తూ ఉంటుంది. లేకపోతే 8 నెలలు అవుతుంది. మరీ సంవత్సరాల తరబడి గృహాల్ని కట్టడం అంటే చాలా విపత్కరమైనటువంటి ప్రభావాలకి ఆ ఇల్లు లోనవుతోంది అని చెప్పేసి కూడా గుర్తెరగాల్సి వస్తుంది. నిర్మాణాత్మక చర్యలు ఆగిపోవటం వెనకాల అంతరార్థం వీరు నిర్ణయించినటువంటి శుభముహూర్త లక్షణంలో వీళ్ళు ఆ ముహూర్త బలతత్వాన్ని అంచనా వేయకుండా ప్రారంభించడమే అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ ప్రతి ఒక్కరూ గ్రహించాలి. కాబట్టి ఒక స్థలాన్ని కొనాలన్నా, ఒక స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నా, ఒక స్థలంలో శంకుస్థాపన కావాలి అన్నా ఆ స్థల శంకుస్థాపనాది విషయరీత్యా ఎటువంటి విధి విధానాన్ని ఆచరించాలో తెలుసుకొని గనక ప్రారంభించినట్లయితే ఆ గృహములో లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది తప్ప మరొకటి జరగదు. ఇల్లు కట్టదలచినటువంటి స్థలంలో మంచి ముహూర్తం స్థలానికి తప్పనిసరిగా ఈశాన్య మూలలో శంకుస్థాపనాది కార్యక్రమాలు నిర్వహించడం వంటి విధి విధానం తప్పనిసరిగా చేసి తీరాలి. శంకుస్థాపన చేసేటువంటి విధి విధానంలో కూడాను తప్పనిసరిగా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కోసం పార్వతీ పరమేశ్వరులతో కూడి వినాయకుడితో ఉన్నటువంటి పటాన్ని ఉంచి శంకుస్థాపన సమయంలో హరిద్రా గణపతిని గనక చక్కగా గనక పసుపుతో చేసిన వినాయకుడిని పూజ చేసి పెద్ద ముత్తైదువులను పిలిచి ఆ శంకుస్థాపనాది సమయంలో గనక ఆత్మనివేదనకు సాక్షీభూతంగా నిలిచినటువంటి కొబ్బరికాయలను ఆ పెద్దల చేత గనక ఆ స్థలము వద్ద గనక పగులగొట్టించినట్లయితే తప్పనిసరిగా ఆ స్థలానికి భోగవంతమైనటువంటి తత్వం ఏర్పడి తీరుతుంది. నిర్మాణాది కార్యక్రమాలు కూడాను శతవిధాలా కూడాను వడివడిగా నిర్వహించటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలకు పెద్ద ముత్తైదువుల చేత తప్పనిసరిగా ఆత్మనివేదన తత్వంలో విరాజిల్లేటువంటి ఆ కొబ్బరికాయలను శంకుస్థాపనాది సమయంలో కొట్టించండి. వేద మంత్ర పఠన అధ్యయనం చేయించండి. వేదాధ్యయనము, మంత్రోచ్చరణ, గోవు యొక్క అత్యంత పవిత్రవంతమైనటువంటి ఆ గోమూత్రం, గోపేడ ఇవన్నీ కూడాను ఆ సమయంలో వినియోగించినట్లయితే శతమానం భవతిగా విరాజిల్లుతారు మీ జీవితంలో వాస్తుశాస్త్రరీత్యా.